ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివశర్మ ప్రయాణిస్తున్నటువంటి విమానం ముందుకు వెళ్ళి మరో లోకానికి చేరుకున్నది. అక్కడ మరొక మహాపురుషుడు కనబడ్డాడు వీళ్ళకి. ఆయన ఇంకా అందంగా ఉన్నాడు. చంద్రుని కన్నా, పాల నురగ కన్నా, పెరుగు కన్నా, మంచు కన్నా కూడా తెల్లగా ఉన్నట్ట. అసలు ఆయన్ని చూస్తేట ఎప్పుడైనా తెలుపుని వర్ణించాలంటే ఈయనలాగా ఉంటుంది అని చెప్పాలి తప్పితే ఫలానా వస్తువు ఎంత తెల్లగా ఉంటుందో ఈయన అంత తెల్లగా ఉన్నాడు అని చెప్పే వీలు లేదట. ఇంత తెల్లగా ఉన్నాడు ఈయనెవరండి అని అడిగాడు శివశర్మ. అడిగితే ఈయన పేరు శుక్రాచార్యుల వారయ్యా, శుక్రాచార్యులు అని అంటారు ఈయన్ని, శుక్రగ్రహం అని చెప్పారు. ఈయన గొప్ప మహాత్ముడు, వజ్రంలాగా తెల్లగా ఉంటాడు. అసలండి నవగ్రహాలలో తక్కిన వాళ్ళంతా ఒకెత్తు, ఈయన ఒక్కడు ఒకెత్తు. ఈయన మిగతా గ్రహాల కంటే ప్రత్యేకత ఏమిటంటే ఈయనకి ఈయన మంత్రవేత్త. ఈయనకి ఉన్నటువంటి శక్తులు దేవతలలో పరమశివుడి దగ్గర ఉన్నాయి తప్ప చతుర్దశ భువనాలలో ఇంకెవ్వరి దగ్గర లేవు. బహుశా శివుడి తర్వాత అంతటి వాడు అనొచ్చేమో. ఈయన చరిత్ర చెప్తాం, శ్రద్ధగా వినవయ్యా అని చెప్తున్నారు.
పూర్వకాలంలో భృగువు అని ఒక మహర్షి ఉండేవాడు. ఈయనకు ఉన్న చాలామంది భార్యలలో ఒక భార్య పేరు పులోమ. ఈ పులోమకి ఒక అబ్బాయి పుడితే ఆ అబ్బాయికి ఉషనుడు అని పేరు పెట్టారు. ఆ తర్వాత ఒక అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయికి శచీదేవి అని పేరు పెట్టారు. ఆ శచీదేవి ఇంద్రుడికి భార్య అయింది. అంటే భృగు మహర్షి ఇంద్రుడు భృగు మహర్షికి ఇంద్రుడు స్వయాన అల్లుడు. శుక్రాచార్యుల వారికి సొంత బావగారు ఇంద్రుడు. శుక్రాచార్యుడి యొక్క చెల్లెలి యొక్క భర్త ఇంద్రుడు. కానీ యోగం ఎలా ఉంటుందో చూడండి, వాళ్ళిద్దరూ పరమ విరోధులు, బావా బావమరిది. ఎందువల్ల విరోధులు అంటే వారి జన్మ సంబంధం వల్ల కాదు విరోధులు, వారి వారి పదవులు, ఆ పదవులలో వారు నిర్వహించవలసినటువంటి బాధ్యతల వల్ల వాళ్ళు పరస్పరం విరోధులయ్యారు. ఇంద్రుడంటే శుక్రుడికి భక్తి, శుక్రాచార్యుడంటే ఇంద్రుడికి గౌరవం. కానీ శుక్రుడేమో, అంటే ఇక్కడ శుక్రుడు కాదు ఉషనుడు ఆయన పేరు అప్పటికి, ఉషనుడేమో రాక్షసులకి గురువైపోయాడు. అందుకని ఒకే కుటుంబంలో రక్త సంబంధీకులు వేరువేరు రాజకీయ పార్టీలలో చేరి, పరస్పర విరుద్ధమైనటువంటి రాజకీయ పార్టీలలో చేరి ఒక్కొక్కసారి మనం చూస్తున్నాం ఆ రక్త సంబంధీకులు ఎంత బద్ధ విరోధులుగా మారిపోతున్నారో. ఇంద్రుడు శచీదేవిని వివాహం చేసుకునే సమయానికే దేవతలకి బృహస్పతి గురువుగారి కింద నియమించబడ్డాడు. అందుకని తన సొంత బావమరిది అయినా సరే, ఆ సొంత బావమరిది అయిన శుక్రుడు ఆచార్యుడు అని తెలిసినా ఆయనను ఇంకా దేవగురు స్థానంలో నిలబెట్టేటటువంటి అవకాశం లేదు ఇంద్రుడి దగ్గర. ఎందుకంటే ఒకసారి మనం ఒకరిని గురువుగా ఎంచుకున్న తర్వాత మనం ఒక ఇంకా ఆయనను మార్చేసి వేరే వాళ్ళని పెట్టుకోవడం కుదర కుదరదు. అది గురుద్రోహం కిందకి వస్తుంది. అది చాలా పెద్ద పాపం. పెద్దవాళ్ళు చెప్తారు, నాయన మన జీవితంలో, మన నిజ జీవితంలో మనకు నిరంతరం అవసరమయ్యేటటువంటి వాళ్ళల్లో డాక్టర్ని, బార్బర్ని, టైలర్ని మార్చకూడదురా అని అంటారు. మన ఇంటి వైద్యుడి దగ్గర మన ఇంట్లో అందరికీ సంబంధించినటువంటి సమాచారం ఉంటుంది కాబట్టి ఇంట్లో ఎవరికైనా ఆరోగ్య సమస్య తలెత్తినప్పుడు అవసరమైనటువంటి అనవసరమైనటువంటి వైద్య పరీక్షలు అవసరం లేకుండానే తగిన మందులు ఇచ్చి ఆరోగ్యాన్ని కుదుటపరుస్తాడు. కాబట్టి డాక్టర్ని మార్చకు. అలాగే మనకు బట్టలు కుట్టేటటువంటి దర్జీకి మన శరీరానికి ఎలా కుట్టాలో, ఎలా కుడితే మనకి అందంగా అమరుతాయో బట్టలు తెలిసి ఉంటాడు. బార్బర్ కూడా మన తలపైన ఉన్నటువంటి జుట్టు ఎలా కత్తిరిస్తూ ఈ ముఖారవిందం బాగుంటుందో కత్తిరిస్తే అనుభవంతో ఉంటాడు. ప్రాచీనులు గురువును కూడా మార్చి మార్చకూడదు అని చెప్పారు. కానీ ఈ మాటకి ప్రాచుర్యం లభించలేదండి ఎందుకుల్లో.
ఈ రోజుల్లో గురువుగారిని ఎలా మార్చేస్తున్నారు, ఈయన వల్ల కాకపోతే ఆయన వల్ల, ఆయన వల్ల కాకపోతే ఇంక ఇంకొకరి వల్ల, ఇలాగా. అందువల్ల ఒక్కసారి గురువుగా నిర్ణయించుకున్న తర్వాత ఆ గురువుని మారిస్తే గురుద్రోహం కింద వస్తుంది కాబట్టి అక్కడ దేవగురువు పదవి ఖాళీగా లేదు. ఇక్కడ బావమరిది ఉశనుడేమో ఆచార్యుడు. ఇక్కడ రాక్షసుల దగ్గర ఆచార్య పదవిలో అక్కడ ఖాళీ ఉంది, ఆయన అలా చేరిపోయాడు. అందుచేత వారిద్దరికీ, ఇంద్రుడికి ఉశనుడికి వారి వారి యొక్క పదవుల దృష్ట్యా వైరుధ్యం వచ్చింది. భృగు మహర్షికి పెద్ద కొడుకు ఉశనుడు, రెండవ వాడు చ్యవన మహర్షి, కుమార్తె పులోమజ లేక శచీదేవి. శుక్రాచార్యుడికి వాళ్ళ అమ్మా నాన్నలు పెట్టినటువంటి పేరు ఉశనుడు. ఆయనను కావ్యుడు అని కూడా పిలిచేవారు. కవి అంటే మనీషి, మనీషి అంటే బాగా తెలివైనవాడు అని అర్థం, మనిషి కాదు, నాకి గుళ్ళో దీర్ఘం ఉంటుంది. అలాగే భృగు మహర్షికి కవి అని ఒక పేరుండేది. ఈయన కవి కొడుకు కాబట్టి కావ్యుడు అని ఈ ఉశనుడికి ఇంకో పేరుండేదనమాట. ఈయన ఈ ఉశనుడు రాక్షసుల కొలువులో ఆచార్య పదవిని స్వీకరించాక రాక్షసులు అన్నారు, మహాత్మా, బృహస్పతి యొక్క మంత్రశక్తి వల్ల దేవతలు ఎప్పటికప్పుడు రక్షింపబడుతున్నారు. ఆ గురువుగారి కన్నా ఎక్కువ శక్తి గలవాడివై మమ్మల్ని నువ్వు రక్షించు, మమ్మల్ని బ్రతికించేటటువంటి భారం నీది అన్నారు. అలా అడిగితే ఉశనుడు అన్నాడు, ఏమర్రా, ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి మంత్రశక్తి మీరు అడిగినటువంటి పని చేయడానికి సరిపోదు. దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగితే దేవతలకి విష్ణువు యొక్క అండదండలు ఉన్నాయి, దేవతలకి పరమశివుడి యొక్క అండదండలు ఉన్నాయి. దానివల్ల వాళ్ళ చేతిలో మీకు మరణం సంభవిస్తుంది. అలా చనిపోతున్నటువంటి మిమ్మల్ని బ్రతికించాలంటే నాకు కొంత శక్తి కావాలి. నేను పరమశివుడి యొక్క అనుగ్రహం పొందడానికి ఒక వంద సంవత్సరాలు తపస్సు చేసి వస్తాను. ఈ వంద సంవత్సరములు మీరు దేవతలతో విరోధం పెట్టుకోకుండా సన్యాసం స్వీకరించిన వాళ్ళలాగా సాధు జంతువులాగా బ్రతకండి. తాత్కాలిక సన్యాసం తీసుకోండి. అంటే వాళ్ళంతా ఏమీ కాషాయం బట్టలు కట్టేసుకుని నుదుటన విభూది పూసేసుకుని ఈయన తపస్సు చేసినంతకాలం సాధువుల్లాగా బ్రతికారా అని అడిగితే వాళ్ళు అలాగే బ్రతికారు. వాళ్ళు కాషాయం అంటే కట్టుకోలేదు కానీ చక్కగా విభూతి పెట్టుకుండేవారు రాక్షసులు అయినప్పటికీ కూడా. ఈయన తపస్సు చేసుకుని చేసినంతకాలం కూడా ఆ వంద సంవత్సరాలు కాషాయం బట్టలు కట్టుకున్నవాడు ఎంత సాధు స్వభావంతో ఉండేవాడో పూర్వకాలంలో అంత సాధు స్వభావంతో సాధువుల్లాగా బ్రతికారు ఈ వంద సంవత్సరాలు.
ఇంకొక విశేషం ఏమిటంటే ఈ వంద సంవత్సరాలు కూడా వాళ్ళంతా కూడా ఆ రాక్షసులందరూ కూడా శాకాహారులుగా మారిపోయారట. మాంసాహార భక్షణం పూర్తిగా వదిలేశారు. వదిలేస్తే అప్పుడు ఈ శుక్రాచార్యుల వారు, అంటే శుక్రాచార్యులు కాదు, ఉషనుడు వంద సంవత్సరములు శివుడి కోసం బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేశాడు. అది కూడా తల్లకిందులుగా తపస్సు చేశాడు. తల్లకిందులుగా ఆయన తపస్సు చేసిన తర్వాత ఏ జరిగినటువంటి సంఘటనా పరంపర మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.